Welcome to Athmeeya Godavari YouTube channel. Alluri Sitaramaraju జిల్లా అడ్డతీగల మండలం వేటమామిడి గ్రామంలో ఊడలమర్రి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంని దర్శించుకుందాం రండి. సాక్షాత్తు బ్రిటిష్ వారిని ఎదిరించిన అల్లూరి సీతారామరాజు నడియాడిన ఈ క్షేత్రంలో మనం ఎంతో మహిమాన్వితమైన ఊడలమర్రి రేణుకా ఎల్లమ్మ తల్లి వారిని దర్శించుకో ఎంతో పుణ్యఫలదాయకం.
ఓం శ్రీమాత్రే నమః. వామేశూలకపాలపాశమిత్రే ఖడ్గం గణం డిండిమం బిభ్రాన్నం కరపంకచైః త్రినయనం నాగాష్టభూషాన్వితాం నానాకోటియుగాంతసూర్యసదృశం నాసోజ్వలాద్భూషణం వక్షోలంబితహారముద్భృతకరాం శ్రీరేణుకామాశ్రయే. శ్రీమాత్రే నమః. పురాణ ప్రసిద్ధమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి రేణుకా అమ్మవారి యొక్క చరిత్రలోకి ఇప్పుడు వెళ్దాం. మనం అల్లూరి సీతారామరాజు గారి యొక్క నడయాడిన పుణ్యప్రదేశం వేటమామిడి అనే గ్రామం, అడ్డతీగల పరిసర గ్రామం అది. ఆ గ్రామంలో ఉన్న రేణుకా అమ్మవారి యొక్క క్షేత్రం చాలా ఎంతో మహిమాన్వితమైన క్షేత్రం. అసలు ఈ రేణుకా అమ్మవారు ఎవరు? పురాణ ప్రసిద్ధమైనటువంటి ప్రసిద్ధిగాంచిన మన ఈ భారత భూమిలో ఈ యొక్క హిందూ ధర్మంలో మనం ఎంతోమంది దేవతలను కొలుస్తున్నాం. ఆ దేవతల్లో పార్వతీదేవి యొక్క అంశగా పరమేశ్వరుడు జమదగ్ని మహర్షిగా ఈ భూమి మీద జన్మించినప్పుడు ఆయనకు తోడుగా పార్వతీదేవి రేణుకా పరమేశ్వరుగా అమ్మవారు ఇక్కడ జన్మించడం జరిగింది. చరిత్రలోకి వెళితే పూర్వావతారం ఈవిడ చిన్నమస్తాదేవి అని దశమహావిద్యల్లో ఒక అద్భుత శక్తులు కలిగినటువంటి మహా పుణ్యమూర్తి ఈవిడి. ఈ చిన్నమస్తాదేవి తదుపరి అవతారంగా రేణుకామాతగా ఉద్భవించడం జరిగింది. మరీ ముఖ్యంగా పరశురాముల వారి యొక్క జనని ఈవిడి. ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి క్షేత్రంలో ఆవిడ ఊడలమర్రి రేణుకా ఎల్లమ్మగా ఇక్కడ తెలియటం జరిగింది. లివింగ్ ఆర్ట్స్ గురూజీ రవిశంకర్ గురూజీ గారి యొక్క పర్యవేక్షణలో అఘోరా సంప్రదాయంలో ఎంతో తపస్సును ఆచరించినటువంటి ఋషికేశు కైలాస పర్వతాల్లో తపస్సును ఆచరించినటువంటి సాయిరాం గురువు గారు అని చెప్పి ఆయన గురువుగారి యొక్క ఆయన గురువుగారి వచ్చిన ఆజ్ఞతో ఇక్కడికి రావటం, ఇక్కడ ఉన్నటువంటి ఇది ఒక దేవభూమి క్షేత్రం. ఈ దేవభూమిలో అమ్మవారి ప్రతిష్ఠ జరిగింది. ఈ రేణుకా అమ్మవారి యొక్క దేవస్థానం వెనుక భాగంలో ఒక అద్భుతమైనటువంటి పుట్ట, ఆ పుట్టలో ఒక 20 అడుగుల పైనే ఉన్నటువంటి దేవతా సర్పం ఒకటి అందులో తపస్సు చేసుకుంటుంటుంది. నిత్యం అమ్మవారి దగ్గరకు వచ్చి ఇక్కడ అమ్మవారిని ఆ దేవతా సర్పం పూజించడం జరుగుతుంది. ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రం. ఈ రేణుకా పరమేశ్వర అమ్మవారు తంత్ర సాధకులకి కొంగు బంగారం లాంటిది. ఈ క్షేత్రంలో ఒక మంత్రాన్ని తంత్రాన్ని గనక తంత్ర సాధకులు ఒక మంత్రాన్ని అమ్మవారి ఎదురుగా సాధన చేస్తే తంత్ర సాధనలో వారిని చాలా ఉచ్చిష్టమైన స్థానంలో అమ్మవారిని నిలబెడతారు. ఈ క్షేత్రానికి వెళ్ళే ప్రతి దారి కూడా అడవి తల్లి యొక్క అందాలతో, ప్రకృతి సోయగాలతో భాసిల్లుతూ ఎంతో రమణీయమైనటువంటి దృశ్యాలని మన కళ్ళకు కడుతున్నటువంటి ప్రకృతి మాత ఒడిలో, అంటే ప్రకృతి అంటే అమ్మవారే, పరమేశ్వరి స్వరూపం ప్రకృతిగా ఇక్కడ ఆవిడ భాసిల్లుతూ ఎంతోమందికి కొంగు బంగారంగా కోరిన కోరికలు ప్రతి ఒక్కరు కూడా అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి తన కోరిక తనకు చెప్పుకుంటే, అమ్మవారికి చెప్పుకుంటే తీర్చని సంఘటన అంటూ లేదు. అనేక మంది చెప్తున్నారు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా జీవితాలు ఇలాగా అమ్మవారి వల్లే మేము ఇలా ఉన్నామని చెప్పి. అక్కడ ఉన్న గిరిపుత్రులందరూ కూడా వేలాదిగా ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఎన్నో పూజలు కార్యక్రమాలు చేసి అమ్మవారి వార్షిక మహోత్సవాలు కానీ, ప్రతిష్టా మహోత్సవాలు కానీ, బోనాల మహోత్సవాలు కానీ చాలా చేస్తూ ఉంటారు. రేణుకా ఎల్లమ్మ ఎక్కువగా ఈ పేరుతోటి ఎక్కువగా తెలంగాణ పరిసర ప్రాంతాలు, జార్ఖండ్, ఒరిస్సా, ఇంకా తమిళనాడు ఆ సైడ్ కూడా రేణుకా ఎల్లమ్మగా అమ్మవారు చాలా ప్రసిద్ధులయ్యారు. ఈ క్షేత్రంలో ముందుగా అందరికీ పూజనీయులైనటువంటి గురువు సాయిబాబా గారి యొక్క ప్రతిష్ట ముందు జరిగింది. ఆ తరువాత ఇక్కడ ఈ క్షేత్రంలో అద్భుతమైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. కదంబేశ్వర స్వామి, శ్రీపాద వల్లభులు, దత్తాత్రేయుల వారు, లక్ష్మీ నరసింహస్వామి, ఇంకా చాలామంది దేవాలయాలను ఇక్కడ చిన్న చిన్నగా నిర్మించి ప్రధాన దేవతగా కొనియాడబడుతున్నటువంటి రేణుకా పరమేశ్వర అమ్మవారిని నిత్యం అక్కడ ధూపదీప నైవేద్యాల దగ్గర నుంచి అమ్మవారికి రాత్రి పవలింపు సేవ వరకు కూడా తన జీవితాన్ని అంకితం చేసినటువంటి గురువుగారు ఇక్కడ రాజారెడ్డి గురువు గారు అని ఉన్నారు. ఆయన నిత్యం అమ్మవారితోటి నిజంగా ఆయన అమ్మవారి దత్తపుత్రుడైన మంచి మంత్రతంత్ర సాధకులు. ఈ క్షేత్రానికి వెళ్ళటానికి ముఖ్యంగా కారకులు మాకు మా గురుదేవులు కిరణ్ సాయి శర్మ గారు. ఆయన రామచంద్రపురం ఉచ్చుమిల్లి వాస్తవ్యులు. ఆయన ద్వారా మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే వెళ్ళిన తర్వాత అమ్మవారు మమ్మల్ని తన కన్న బిడ్డలాగా అమ్మ ఏదో లాలిస్తున్నట్టుగా అమ్మవారి యొక్క విగ్రహంలో మాకు ఒక అద్భుతమైనటువంటి కాంతి మాలోకి ప్రవేశించి మమ్మల్ని తన భక్తులుగా మార్చుకోవడం జరిగింది. ఈ రేణుకా అమ్మవారు అంటే రేణుకా ఎల్లమ్మ అంటే అందరికీ ఎల్లరికీ అమ్మ. ఈ జగత్తనంతను సృష్టించినప్పుడు జగదాంబ కాబట్టి ఎల్లరినీ పాలించే అమ్మ, ఎల్లరికీ అమ్మ కాబట్టి ఎల్లమ్మ అంటారు. ఈవిడి ఇంకా పూర్ణామాలతో ముత్యాలమ్మగా, పోలేరమ్మగా, ఇంకా చాలా రూపాలతో గ్రామ దేవతలుగా అందిస్తున్న అమ్మ ఈవిడి. ఈ రేణుకా అమ్మవారి యొక్క క్షేత్రంలో మేము చూసిన ప్రతి సంఘటన, చూసిన ప్రతి ప్రదేశం కూడా ఎంతో భక్తిభావంతో భాసిల్లుతుంది. ఈ క్షేత్రంలో అమ్మవారి యొక్క ఉత్సవాలు చూసి తీరవలసిందే. అవి ఎక్కువగా మీకు ఏప్రిల్ మే నెలలో జరగడం చూసాం. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం. అందరూ దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కండి. ఈ క్షేత్ర మహత్యం గురించి ఇప్పుడు గురుగారు రాజారెడ్డి గురుగారు మనకు వివరిస్తారు. అందరూ కూడా వీక్షించి తరించండి. శ్రీమాత్రే నమః.
యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క క్షేత్రం అనేది ప్రధానంగా తపస్కొండ పరిధిలో ఉందండి. ఇది వేటమామిడి గ్రామము, తపస్కొండ పక్కన సెలవేరు ఉంటుంది, జీవనది. జీవనదిని చేర్చి ఈ యొక్క శ్రీ శ్రీ ఊడలమర్రి రేణుక ఎల్లమ్మ క్షేత్రం అనేది. ఈమె రేణుక ఎల్లమ్మ ప్రధానంగా చిన్నమస్త దేవాలయంగా ఆమె తల రూపం తీసి ఈమె రేణుకగా ఇక్కడ నిర్మించడం జరిగింది. నేను ప్రధానంగా ఇది శ్రీచక్రం అండి. అదే ఈ క్షేత్రం పెట్టడానికి ముఖ్య కారకులు ఇక్కడ పక్కన తపస్కొండలో అల్లూరి సీతారామరాజు గారు తపస్సు చేసేవారు. ఆ రామరాజు గారు అక్కడ తపస్సు చేసేది. మా గురువు గారు, ఆయన గురువు గారు కూడా ఈ ప్రాంగణంలో తపస్సు చేసేవారు. చేసి అక్కడి నుంచి ఆ శిష్యుడుగా సాయిరామ్ గారు అనే గురువు గారు ఈ క్షేత్రానికి, ఈ ప్రాంగణానికి వచ్చి ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది. చిన్నమస్త అనే దేవాలయం నిర్మించడం జరిగిందండి. దశమ విద్యల్లో ఆరో విద్య ఈమె. అలాగే ప్రధానంగా ఈ రేణుకెల్లమ్మ అనే యొక్క చరిత్ర కూడా ఈ క్షేత్రంలో నిర్మించడం జరిగి ఉంటుంది. స్వయంభూగా పక్కన పంచవటి ఉంటుంది. జమదగ్ని మహర్షి కూడా ఊడలమర్రి రేణుక అంటే ఊడలమర్రి వృక్షం కిందన రేణుకెల్లమ్మ ఒడిలోనే అలసట తీర్చుకుంటారు. ఆ విధంగా స్వయంభూ ఇక్కడ ఉందండి పక్కనే. అదే విధంగా రేణుకెల్లమ్మ కూడా శివుడి యొక్క కూతురు కాబట్టి ఆమె కూడా పుట్ట నుంచి విజయం ఇచ్చినట్టుగా పెద్ద పుట్ట వెనక భాగాన ఉంటుందండి. పుట్ట నుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నట్టుగా ఉంటుంది రేణుక ఎల్లమ్మ. అంటే రేణుక ఎల్లమ్మ అంటే చిన్నమస్తాదేవి యొక్క శక్తి స్వరూపినే రేణుక ఎల్లమ్మకు దారపోసింది కాబట్టి ఈమెని ఈ విధంగా నిర్మాణం చేయడం జరిగింది. మహాపుణ్యక్షేత్రం ఇది. ఇక్కడికి బయట నుంచి కూడా ఎక్కడి నుంచి రవిశంకర్ గురూజీ ప్రధాన శిష్యులు వస్తారు. అదేవిధంగా పత్రిజీ వాళ్ళ శిష్యులు వస్తారు. అదేవిధంగా ఉజ్జయిని నుంచి కూడా నాగసాధులు కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. దిగంబరులు వస్తారు. అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో ఈ ప్రాంగణం అంతా చూసుకోవడానికి నేను, నా పేరు ఎం రాజారెడ్డి అండి. నేను ఉండేది ఇక్కడే నివాసిని. నాకు నా ప్రధాన గురువు సాయిరామ్ గారని ఇంకో క్షేత్రం ఉందండి మాకు, వెదురునగరంలో క్షేత్రము. అక్కడ గురువు గారు శ్మశానకాళి అక్కడ ఆరాధన చేస్తారు మా గురువు గారు. ఆ ప్రాంగణంలో మా గురువు గారు ఉంటారు. ఈ క్షేత్రంలో నేను ఉంటాను. అలాగే కదంబేశ్వరుడు శివుడు, అలాగే త్రిపుర భైరవి, అదేవిధంగా దక్షిణ కాళి, కాలభైరవుడు, అదే కోద భైరవుడు, ఇటువంటి ఈ రెండు క్షేత్రాలు కూడా ఈ ప్రాంగణంలో ఉన్నాయండి. దీన్ని ఆనుకొని ఇంకా స్వయంభూగా చాలా క్షేత్రాలు కూడా ఈ ఏజెన్సీ ప్రాంతంలో చాలా శివాలయాలు కూడా స్వయంభూలు ఉన్నవి. ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు దర్శనం చేసుకోవడానికి. అలాగే గురమంద అనేసి, పోతుగుంట అనేసి స్వయంభూ శివలింగాలు ఈ ప్రాంగణంలో ఉన్నవి. మాకు దుమ్మకొండ అనేసి ఈ ఏజెన్సీ ప్రాంతానికి మాకు హిమాలయాలలాగా మాకు దుమ్మకొండ అని మాకు ప్రధాన క్షేత్రం మాకు ఉందండి. దేవతలు నివసించే ఏరియా ఉంటుంది అది దుమ్మకొండ. అక్కడి నుంచే మాకు ఈ జీవనది స్వయంభూగా ఎప్పుడు 366 రోజులు కంటిన్యూషన్ వస్తూనే ఉంటుంది. మాకు ఈ ప్రాంతానికి ప్రధానమైన మా క్షేత్రము దుమ్మకొండ అండి. దుమ్మకొండ నుంచే మాకు జల రావటము, మాకు దేవతలు సంచరించే స్థానం అది మా ప్రధాన క్షేత్రం మాకు ప్రధానంగా అది స్వామి. ఓం సాయిరామ్.
భక్తజనులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తరించారు కదా. ఈ రేణుకా అమ్మవారు ప్రధానంగా ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలో కూడా మాకు ప్రధానమైన దేవత ఆవిడ. ఎందుకంటే శబరిమలలో ఉన్నటువంటి 18 మెట్లకి ఉన్న 18 మంది దేవతల్లో 16వ మెట్టు అది దేవత రేణుకాంబ. అంటే మా అయ్యప్ప స్వామి దీక్ష కూడా అమ్మవారికి మా దీక్షల్లో కూడా ముందు నడిపించడానికి, ఆ 18 మెట్లు ఎక్కి మేము తరించడానికి మూల కారణమైన అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళందరూ కూడా ధన్యులు. ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి పునీతులు కండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఎంతోమంది గురువులు అక్కడ సాధన చేసి ఉత్కృష్టమైనటువంటి తంత్ర సాధకులుగా మారిన పవిత్ర క్షేత్రం. ప్రతి ఒక్కరు కూడా దర్శించండి. రాజమండ్రి నుంచి ఒక 70-80 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః. అందరూ అమ్మవారిని దర్శించుకుని తరించారు కదా. ఈ అమ్మవారి దేవస్థానం వెనక భాగంలో ఉన్నటువంటి ఒక పుట్ట గురించి ఇందులో ప్రస్తావించాం. ఆ పుట్టలో ఉన్నటువంటి దేవతా సర్పం గురించి, విశిష్టమైనటువంటి సంఘటనల గురించి మన రాజారెడ్డి గురువు గారు వివరిస్తారు. ఇందులో క్లుప్తంగానే ఆ పుట్ట గురించి మీకు చూపించడం జరుగుతుంది. తదుపరి భాగంలో మా ఆత్మీయ గోదావరి ఛానల్లో మళ్ళీ పుట్ట గురించి మేము విపులంగా మీకు ఇంకో భాగాన్ని పంపించడం జరుగుతుంది. మీరందరూ కూడా మా ఆత్మీయ గోదావరిని ఆదరిస్తున్నందుకు అందరం కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా ఈ ఛానల్ని వీక్షించి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. ఈ అమ్మవారి అనుగ్రహానికి అందరిలో పాత్రలు కండి.
ప్రధానంగా అమ్మవారి గుడి కట్టక ముందే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు దేవాలయం నిర్మాణం చేద్దామనేసి ఇక్కడ నైరుతిలో శంకుస్థాపన చేశామండి. చేసిన తర్వాత శంకుస్థాపన చేసాము. చేసిన తర్వాత ఎక్కడి నుంచో ఒక ఆవు, ఈ ప్రాంగణంలో అటువంటి ఆవు లేదు, మాకు తెలియని ఆవు లేదండి. అలాంటి ఆవు వచ్చి అదే మూలలో నిద్ర చేసింది. అక్కడ పడుకొని ఉంది, ఆవు పడుకొని ఉంది. పడుకొని అప్పుడు పిల్లలు, మేము అక్కడ హోమం చేస్తున్నాము, పిల్లలందరూ వచ్చారండి. ఇక్కడికి వచ్చేస్తే పాము సర్పం మొత్తం అంతా పైకి వచ్చి సర్పం ఎత్తి చాలాసేపు పైకి చూసి అప్పుడు మళ్ళీ పొట్టలోనికి వెళ్ళిపోవడం జరిగిందండి. అప్పుడు వెళ్ళిన తర్వాత ఆవు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు మనకు. భగవంతుడు నిదర్శనం ఉండటానికి ఎంత నేను కళ్ళ కట్టినట్టుగా నేను చూశాను కాబట్టి చెప్పడం జరుగుతుందండి. ఆ ఆవు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. శంకుస్థాపన చేసాం, ఆవు వచ్చి పడుకుంది. వెళ్ళేటప్పుడు కూడా పేడకడ వేసి ప్రశాంతంగా ఆ విధంగా వెళ్ళిందండి. చాలా సర్పాలు కూడా పుట్టకాడికి వచ్చి చాలాసేపు ఉంటాయండి. ఈ లోకల్ సర్పాలు కూడా ఆవులు వచ్చి ఈ పుట్ట మీద అలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే మనకు శివుడు ఉన్నాడని నిదర్శన మనకు స్పష్టంగా తెలియటానికి కొరకు చాలా అనుభూతి అండి ఇది. అక్కడ పుట్ట ఉందమ్మా, అక్కడ ప్రధాన మా ధ్యాన మందిరం ఉండేది. ఇప్పుడు ఆ పుట్టకాడికి ఆవులన్నీ వచ్చేసి అక్కడ చాలాసేపు అక్కడే ఉండి వెళ్తాయమ్మ, ముందు వచ్చేస్తాయండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.